బీట్రూట్తో డిఫరెంట్గా ఒక sweet రెసిపీ చెప్పనా? ఇది 2 in 1 sweet recipe అండి. పై లేయర్ beetroot kova అయితే లోపల డ్రై ఫ్రూట్స్ కోవాతో చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మిల్క్ పౌడర్, పాలు, షుగర్ వేసిన తర్వాత బాదం, కాజు, పిస్తాల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. ఉండలు లేకుండా కలిపి రెడీగా పక్కనుంచండి. ఇది డ్రై ఫ్రూట్స్ kova కోసం. మరి beetroot kova కోసం బీట్రూట్ తీసుకుని తొక్క చెక్కేసి ముక్కల కింద కట్ చేసి కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి మిల్క్ పౌడర్, షుగర్, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ జ్యూస్ ని వేసి ఉండలు లేకుండా కలిపి రెడీగా ఉంచండి. స్టవ్ ఆన్ చేసి పాన్ లో కొద్దిగా నెయ్యి వేయండి. డ్రై ఫ్రూట్స్ kova కోసం మనం కలిపి రెడీగా పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ ని పాన్ లోకి తీసుకుని తిప్పుతూ ఉడికించాలి. sweet ఇలా పాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ఉండ అయితేనే sweet పర్ఫెక్ట్ గా ఉడికింది అని అర్థం. వెంటనే ఒక బౌల్లోకి తీసుకోండి. పాన్ లో ఇంకొద్దిగా నెయ్యి వేసి beetroot kova కోసం కలిపి రెడీగా పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ మిక్స్ ని దీంట్లోకి తీసుకోండి. beetroot kova పాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు తిప్పుతూ ఉడికించుకోవాలి. sweet ఇలా పాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని ఉండలా అవుతుందో లేదో చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. బటర్ పేపర్ కి ఇంకా చేతికి నెయ్యి రాసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కోవాని షేప్ చేసుకోవాలి. నేను sweet ని స్క్వేర్ షేప్ లో చేస్తున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చినట్టు మీ ఫేవరెట్ షేప్స్ లో చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ గా షేప్ చేసిన తర్వాత సెట్ అవ్వడానికి కొద్దిసేపు ఫ్రిడ్జ్ లో పెట్టండి. బీట్రూట్ కోవాని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్ చేసుకోవాలి. beetroot kova మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కోవాని పెట్టి కవర్ చేసేయండి. ఫ్రిడ్జ్ లో పెట్టి sweet సెట్ అయిన తర్వాత ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ తోటి గార్నిష్ చేసి మీకు నచ్చిన సైజ్ లో ముక్కలు కట్ చేసుకోవడమే. 2 in 1 beetroot kova sweet recipe ready అయిపోయింది.